శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. 105 గ్రామాలకు సీతారాముల వారికి సారి పంపిణీ. మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ మరియు గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా kothavalasa మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో ఉన్న శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు మాట్లాడుతూ, గ్రామాల్లో ఉన్న శ్రీ సీతారాముల వారికి సారి పంపిణీ చేయడం జరిగిందని, కళ్యాణం సామాన్లు, పూజా సామాగ్రి, పట్టు వస్త్రాలు, లడ్డు మరియు ఇతర స్వీట్స్ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. మరియు మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మరియు గౌరీ సేవా సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాముల వారికి కళ్యాణం మరియు 250 రకాల సారితో గ్రామమంతా ఊరేగించి రాముల వారి కోవెలకు సారి సమర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంజు మంజీర మహిత పదాబ్జం
శ్రీరామదూతం శిరసా నమామి.
దినమణి శతనిభ దివ్య ప్రకాశం
శ్రీరామదూతం శిరసా నమామి.
సకల సద్గుణ బృంద సరపయోధిం
శ్రీరామదూతం శిరసా నమామి.
దాసముఖాంబోజ దశశతభానుం
శ్రీరామదూతం శిరసా నమామి.
వాల్మీకి కృతకావ్య వరసరోహంసం
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రితజన కువలయ సీతమయూఖం
శ్రీరామదూతం శిరసా నమామి.
రామలావణ్యాభ్ర రాగమయూరం
శ్రీరామదూతం శిరసా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.